తరువాత పర్వతానికి బయలుదేరటానికి సిద్ధమయ్యాడు. మరలా సాయి చరణాలకు ప్రణామం చేసి ప్రణామం చేసి విభూతి ప్రసాదాన్ని ఆశీర్వాదాన్ని తీసుకొని స్వస్థచిత్తుడై మచ్చిందరకు బయలుదేరాడు. రమ్యమైన ఆ స్థలానికి చేరుకొని అక్కడ నిర్మలమైన నీటిని మెల్లమెల్లగా వీచే వాయువును గని మాన్కర్ సంతుష్టుడయ్యాడు. అలా మాన్కర్ సాయిబాబా ఆజ్ఞతో ఆ పర్వతం పైన సాయి లేకుండా వారు చెప్పిన ప్రకారం నియమంగా తపస్సును ఆచరిస్తూ ఉన్నాడు. బాబా చమత్కారాన్ని చూడండి. మాన్కర్ తపోమగ్నుడై ఉండగా కొండ మీద బాబా ప్రత్యక్షంగా దర్శనమిచ్చారు. అతనికి సాక్షాత్కారమైంది. ధ్యానంలో మగ్నమై ఉన్నప్పుడు దర్శనమవుతుంది. ఇందులో ఏం ఆశ్చర్యం లేదు. కానీ జాగ్రత్తావస్థలో ఆసనంలో కూర్చొని ఉండగా అతడు సాయి సమర్థుణ్ణి చూశాడు. కేవలం కళ్ళతో చూడటమే కాదు, బాలకరాం బాబాను బాబా నన్నెందుకు ఇక్కడికి పంపారు అని ప్రశ్నించాడు కూడా. బాబా జవాబు ఏమిచ్చారంటే, షిరిడీలో ఉండగా నానా రకాల ఆలోచనా తరంగాలు నీ మనసులో లేచేవి కదా, అందుకని నీ చంచలమైన మనసు కుదుటపడాలని పర్వత ప్రయాణాన్ని ఏర్పాటు చేశాను. నేల, నీరు వగైరా పంచభూతాల కలయికతో నిర్మాణమైన ఈ మూడున్నర మూరల శరీరం షిరిడీ బయట లేదని తలచావు. ఇప్పుడు ఇక్కడ ఉన్నదే అక్కడ ఉన్నది. నిశ్చల మనసుతో సరిగ్గా చూడు. నేను నిన్ను అక్కడ నుండి అక్కడ నుండి పం పంపినది ఇందు నిమిత్తమే అని తెలుసుకో. తర్వాత నిర్ణయించిన కాలం గడిచాక మాన్కరు తన నివాస స్థలాన్ని చేరుకోవటానికి మచ్చిందర్ పర్వతాన్ని విడిచాడు. బాంద్రా గ్రామం అతని ఊరు. అక్కడికి వెళ్ళాలని తలచి పూణే నుండి దాదర్ వరకు రైలు బండిలో ప్రయాణం చేయాలని అనుకున్నాడు. పూణే స్టేషన్కు వెళ్ళి టిక్కెట్ తీసుకోవాలని కిటికీ వద్ద నిల్చున్నప్పుడు ఒక చమత్కారం జరిగింది. నడుము వరకు ఒక లంగోటీని చుట్టుకొని భుజంపై కంబళిని వేసుకున్న రైతు వేషంలో అపరిచితుడైన ఒక ప్రయాణికుణ్ణి అక్కడ చూశాడు. అతడు దాదరకు టిక్కెట్టును తీసుకొని వెనుకకు తిరిగి మానకర్ను చూసి అతని వద్దకు వచ్చాడు. మీరు ఎక్కడికి వెళుతున్నారని బాలకరామును అడిగాడు. దాదరకు అని జవాబు ఇవ్వగా అతడు వెంటనే తన టిక్కెట్టును బాలకరాముకు ఇస్తూ, మీరు దీన్ని తీసుకోండి, నేను కూడా అక్కడికే బయలుదేరా, కానీ ఇక్కడ నాకు ఒక పెద్ద పని ఉంది, అది గుర్తుకు వచ్చింది, అందువల్ల నా ప్రయాణం ఆగిపోయింది అని చెప్పాడు. డబ్బు వెచ్చించి శ్రమపడినా టిక్కెట్టు లభించడం కష్టం. అటువంటిది ఏ శ్రమ లేకుండా ప్రాప్తించినందుకు మాన్కర్కు పరమానందం కలిగింది. తరువాత టిక్కెట్ డబ్బు ఇవ్వటానికి జేబులో నుండి డబ్బు తీసి చూడగా ఆ వ్యక్తి గుంపులో కలిసిపోయి ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియలేదు. అతన్ని వెతకాలని బాలకరాము ప్రయత్నం చేశాడు. కానీ అదంతా నిశ్చలమైపోయింది. ఇంతలో రైలు బండి వచ్చింది. పాదాలకు జోళ్ళు లేవు. తలకు ఒక పాత గుడ్డ చుట్టుకొని భుజం మీద కంబళి, నడుముకు లంగోటితో ఉన్న ఈ సోదరుడు ఎవరై ఉంటారు? టిక్కెట్టు డబ్బు కాస్తా కూస్తా కాదు, అది అతని సొంత డబ్బు. నన్ను రుణగ్రస్తుని చేశాడు. ఇదేమిటో నాకు అర్థం కావటం లేదు. ఏమీ ఆశించని మనసు గల ఉదారుడు, పైకి రైతులా కనిపించినా ఆ వ్యక్తి ఎవరో తెలియక మాన్కర్కు చింత. ఆశ్చర్యంతో అతడు మళ్ళీ కలుస్తాడేమోనని రైలు బండి కదిలే వరకు తలుపు దగ్గర నిలబడ్డాడు. బండి కదిలాక ఇక అతడు కలుస్తాడన్న ఆశంతా పోయి రైలు తలుపుకు ఉన్న కమ్మీని పట్టుకొని బండిలోకి దూకాడు.
పర్వతం పైన ప్రత్యక్ష దర్శనం. ఇక్కడ ఈ విచిత్ర ఘటన. విచిత్రమైన ఆ వేషాన్ని చూసి బా బాలారాం ఆలోచనలో పడ్డాడు. తరువాత సాయి పాదాల యందు దృఢమైన ప్రేమ, భక్తి శ్రద్ధలు ఉన్న ఈ సద్భక్తుడు షిరిడీలోనే కృతార్థుడయ్యాడు. సాయి పాదకమల పాదకమలాల ధూళి యందు సాయి నామాన్ని ఆలపిస్తూ భక్త భ్రమరం బాలకరాం షిరిడీలోనే ఉన్నాడు. అప్పుడప్పుడు బాబా అనుమతితో ముక్తారాంను వెంటబెట్టుకొని షిరిడీ విడిచి బయటకు వెళ్ళేవాడు. అయినా అతని కేంద్రస్థానం షిరిడీయే కనుక మరలా మరలా వస్తుండేవాడు. చివరికి పరమ పావనమైన షిరిడీలోనే పరమపదించాడు. పూర్వజన్మలలో పుణ్యమున్న వారు సాయి దృష్టిలో పడి సాయి చరణాలలో లీనమై మరణాన్ని